హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక చారిత్రాత్మక శుభవార్త అయితే వచ్చిందండి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల నుండి రిటైర్ అయినటువంటి లక్షలాది మంది పెన్షన్లకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ చారిత్రాత్మకమైన మరియు హిస్టారికల్ జడ్జిమెంట్ ఒకటి సుప్రీంకోర్టు నుంచి వెలువడిందండి. ముఖ్యంగా కమ్యూటేషన్ పెన్షన్ తీసుకున్న వారికి ఇది ఊహించని ఆర్థిక భరోసా అని చెప్పవచ్చు. దీని ద్వారా ప్రతి పెన్షనర్ కూడా లక్షల్లో లాభాన్ని అయితే చేకూరుస్తుందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల నుండి రిటైర్ అయ్యే సమయంలో చాలామంది ఉద్యోగులు తమ నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని ముందస్తుగా కమ్యూటేషన్ రూపంలో తీసుకుంటూ ఉంటారండి. దీనిని ప్రభుత్వం ఒక అడ్వాన్స్ లేదా రుణంగా పరిగణించి నెలవారీ పెన్షన్ నుండి కొంత మొత్తాన్ని తిరిగి వసూలు చేస్తుంది. ఇక మార్పు ఏంటంటే పాత నిబంధన ప్రకారం పదహైదు సంవత్సరాలు ఉండేదండి. మామూలుగా పది సంవత్సరాల ఎనిమిది నెలలే రికవరీ అనేది పూర్తవుతుంది. మొత్తం నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై నెలలు ప్రభుత్వం రికవరీ చేస్తుంది. కానీ ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది నెలలే. పెన్షనర్లకు నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు అంటే దాదాపుగా యాభై రెండు నెలల పాటు ఇది లాభం అండి. ఇది ఒక అద్భుతమైన విషయం అని చెప్పవచ్చు. పెన్షనర్లకు దాదాపు నాలుగున్నర సంవత్సరాల ముందే రికవరీ పీరియడ్ ముగియడం అంటే వారికి ఫుల్ పెన్షన్ త్వరగా అందుబాటులోకి వస్తుందండి. ఇక కోర్టులో దాఖలైన పిటిషన్ వివరాలు కీలక మార్పునకి కారణమైన ఈ పిటిషన్లు న్యాయస్థానం దృష్టికి తీసుకురాబడ్డాయండి. ముఖ్యంగా సిడబ్ల్యూపి నెంబరు రెండు వందల నల్ రెండు వేల నాలుగు వందల తొంభై మరియు ఎనభై రెండు ఆఫ్ రెండు వేల ఇరవై నాలుగు వంటి అనేక పిటిషన్లు న్యాయస్థానం ఈ పిటిషన్లను లోతుగా అధ్యయనం చేసి పరిశీలించి బాగా ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులకి అనుగుణంగా ఈ చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించిందండి. పదహైదు ఏళ్ల నుండి పది పాయింట్ ఎనిమిది ఏళ్లకు తగ్గించటానికి ప్రధాన కారణం వచ్చేసి న్యాయస్థానం యొక్క వాదన కేవలం సంఖ్యల మీదే కాకుండా మానవత్వం, సమానత్వం అనే ప్రధాన సూత్రంపై ఆధారపడి ఉందండి. ఈ రికవరీ సమయాన్ని తగ్గించటానికి ప్రధాన బలమైన కారణం వడ్డీ రేట్లు పడిపోవటమే. ముఖ్యంగా గతంలో ఈ పదహైదు ఏళ్ల నిబంధనను పెట్టినప్పుడు మార్కెట్ మరియు ప్రభుత్వ లెక్కల్లో వడ్డీ రేటు సుమారు పన్నెండు శాతం చుట్టూ ఉండేది. ఈ అధిక వడ్డీ రేటు ప్రకారం పెన్షనర్ తీసుకున్న కమ్యూటేషన్ మొత్తాన్ని మరియు దానిపై వడ్డీని తిరిగి చెల్లించడానికి పదహైదేళ్ల సమయం పడుతుందని అంచనా వేశారండి. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. వడ్డీ రేట్లు భారీగా పడిపోయాయి. ప్రస్తుతం ఇవి సుమారు ఏడు శాతం దరిదాపుల్లో ఉన్నాయండి.
కాబట్టి కోర్టు వాదన ప్రకారం వడ్డీ రేటు పన్నెండు శాతం నుంచి ఏడు శాతంకు తగ్గినప్పుడు ఈ రికవరీ పీరియడ్ కూడా తగ్గాలి కదా. తక్కువ వడ్డీ ఉన్నప్పుడు తీసుకున్న అప్పు త్వరగా తీరిపోతుంది కాబట్టి పదహైదేళ్ళు వసూలు చేయడం సమంజసం కాదు. ఇది పెన్షనర్లకు ఆర్థికంగా ఇబ్బంది పెట్టడమే అవుతుందని కోర్టు కూడా స్పష్టం చేసింది. అందుకే రికవరీ కాలాన్ని కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలలకే కుదించాలని ఆదేశించిందండి. ఇది పెన్షనర్ల హక్కుల పరిరక్షణగా నిలిచింది. ఇక మొత్తంగా ఈ తీర్పు వల్ల పెన్షనర్లకు కలిగే ఆర్థిక ప్రయోజనం లక్షల రూపాయల్లో ఉంటుంది. ఇది కేవలం ఊహ కాదండి, నిర్దిష్టమైన లెక్క. ఉదాహరణకి ఒక పెన్షనర్ నెలకి పదివేలు కమ్యూటేషన్ కింద చెల్లిస్తున్నాడు అనుకుంటే మొత్తం యాభై రెండు నెలలండి, మొత్తం ఐదు లక్షల ఇరవై వేల వరకు కూడా లాభం అయితే ఉంటుంది. అదేవిధంగా మరొక ఉదాహరణకి పదహైదు వేలు కమ్యూటేషన్ కింద చెల్లిస్తున్నాడు అనుకుంటే యాభై రెండు నెలలకి ఏడు లక్షల ఎనభై వేలు అవుతుందండి. ఈ వారి వారి బేసిక్ పెన్షన్ మరియు కమ్యూటేషన్ తీసుకున్న మొత్తాన్ని బట్టి ఈ యాభై రెండు నెలల కోత తగ్గింపు వల్ల ప్రతి పెన్షనర్కి రెండు పాయింట్ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు కూడా భారీగా ఆర్థిక లబ్ధి అనేది పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. పెన్షన్ నుండి జరిగే కోత రికవరీ త్వరగా ముగియటం వలన పెన్షన్లు త్వరగా ఫుల్ పెన్షన్ అనేది పొందే అవకాశం లభిస్తుంది. వృద్ధాప్యంలో పెరిగిన వైద్య ఖర్చులు, దీర్ఘకాలిక చికిత్సలు మరియు ఇతర అత్యవసర అవసరాలకి ఈ లబ్ధి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పెరిగిన ఆదాయం వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరుస్తుంది మరియు వారికి మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందండి. ఇక సుప్రీంకోర్టు ఈ చారిత్రాత్మక తీర్పును వెలువరించినప్పటికీ దీనిని అమలు చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన ఉత్తర్వులు అంటే జీవో రూపంలో పూర్తి విధి విధానాలను విడుదల చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఈ జీవో మరియు అమలుకు సంబంధించిన పూర్తి వివరాల కోసం మనమైతే వేచి చూడాలండి. దీనికి సంబంధించిన ఎటువంటి వీడియో వచ్చినా అంటే అప్డేట్ వచ్చినా కూడా సర్క్యులర్ కానీ జీవో రూపంలో అయినా సరే వెంటనే మన ఛానల్లో వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ఇక ఖచ్చితంగా పెన్షన్లు తక్కిన ఈ సూపర్ గుడ్ న్యూస్ సందర్భంగా ఈ కృషి చేసిన వారికి అభినందనలు తెలియజేయాల్సిందే అండి. ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఒక పెన్షన్ పోరాడడం వల్ల లక్షల పెన్షనర్లకు ఇది ఒక గుడ్ న్యూస్గా నిలిచింది. చారిత్రాత్మకమైన తీర్పు సుప్రీంకోర్టులో లభించింది. నిజంగా వారికి హ్యాట్సాఫ్ అని చెప్పాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియోని ఖచ్చితంగా మీ పెన్షనర్ మిత్రులకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.